Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. ఈరోజు మీరు తమ్నేల్ చూసారు కదా, మనకైతే గుడ్ opportunity అనమాట. మనకైతే siddipet జిల్లా komuravelli మండలంలో ఉన్నటువంటి మహిళా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి opportunity. మనకు ఒక జాబ్స్ పడినాయి. దానికి సంబంధించి ఇప్పుడు నేను ఫుల్ డీటెయిల్స్ చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. ఎలిజిబిలిటీ అంటూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ చూసి application అయితే చేసుకోండి, అస్సలు మిస్ అవ్వదు, ఓకేనా? సో డైరెక్ట్ అయితే మనం వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ- వెళ్ళే ముందు అయితే మనకు స్మాల్ రిక్వెస్ట్ అనమాట. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా కింద కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయండి. మీ గ్రూప్లో కానీ మీ సర్కిల్లో కానీ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, ఎంతో కొంతమందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన రాదు. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకొని ఆల్ నోటిఫికేషన్ పెట్టుకున్నారు అనుకోండి, నేను చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు రావడం జరుగుతుంది. లేదు అనుకుంటే నాకు వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. సో అందులో జాయిన్ అయితే డైలీ జాబ్స్ అండ్ education సంబంధించిన ఏ వీడియోస్ ఉన్నా అక్కడ పోస్ట్ అవుతాయి, తప్పకుండా చూడొచ్చు. సో చూద్దాం, డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోదాం. చేయకుండా మనకైతే telangana లో ఉన్నటువంటి siddipet జిల్లాలో ఆ, సంబంధించినటువంటి komuravelli మండలం ఉంది కదా. సో అక్కడైతే మనకు kgbv మోడల్ స్కూల్స్ ఉంటాయి, తెలుసు కదా మీకు. సో kgbvలో అయితే మనకు ఖాళీగా ఉన్నటువంటి ఒక జాబ్స్కి అయితే మహిళా అభ్యర్థుల నుంచి అయితే వీళ్ళు అప్లికేషన్లు అయితే ఇన్వైట్ చేస్తున్నారు. సో గుర్తుపెట్టుకోండి, ఓన్లీ ఫర్ మహిళా అభ్యర్థుల నుంచి అయితే వీళ్ళు అప్లికేషన్లు అయితే ఇన్వైట్ చేస్తున్నారు. చూద్దాం మరి ఆ జాబ్స్ ఏంటి. చూసుకుంటే మనకైతే kgbv తెలుసు కదా మీకు, కస్తూర్బా గాంధీ బాలికల కళాశాల అంటారు. సో దానిలో ఉన్నటువంటి అకౌంటెంట్ పోస్ట్, అకౌంటెంట్ తెలుసు కదా, అకౌంటెంట్ పోస్ట్కు ఖాళీగా ఉందంట. సో దీనికి సంబంధించి వీళ్ళను application చేసుకోమని చెప్పేసి జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే తెలపడం జరిగింది. సో ఎవరైతే siddipet జిల్లా komuravelli మండలం, ఆ మండలంలో ఉన్నటువంటి మహిళా అభ్యర్థులు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, సో ఈ అకౌంటెంట్ పోస్ట్కి మీకు ఎలిజిబిలిటీ ఉంటే పక్కా అయితే application చేసుకోండి. సో మెయిన్లీ ఏంటంటే ఈ యొక్క పోస్టులకు మహిళా అభ్యర్థులు మాత్రమే application చేసుకోవాలి. జెంట్స్కి అయితే బాయ్స్కి ఎలాంటి ఆ, లేదు, opportunity లేదు. ఓన్లీ ఫర్ మహిళలకు మాత్రమే ఈ యొక్క ఆప్షన్ ఉంది అండ్ opportunity కూడా ఉంది. సో ఆ, ఈ యొక్క పోస్ట్ వచ్చేసి మనకైతే అకౌంటెంట్ పోస్ట్ అనమాట. సో వీళ్ళైతే ఇన్వైట్ చేస్తున్నారు. ఏజ్ ఎంత ఉండాలి మరి ఈ యొక్క పోస్ట్కి మనం application చేయాలంటే మహిళా అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల మధ్యన అయితే మీ యొక్క ఏజ్ అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మాత్రమే application అయితే చేసుకోవాలని చెప్తున్నారు. సో మరి application ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే application డేట్ వచ్చేసి మనకు స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి అయితే మనకు application అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు నవంబర్ ట్వంటీ ఫోర్త్ సాయంత్రం వరకు అయితే ఈ యొక్క అప్లికేషన్లను అయితే స్వీకరిస్తారు, ఓన్లీ మహిళా అభ్యర్థుల నుంచి, అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఎవరైతే మహిళా నిరుద్యోగులు ఉన్నారో ఈ siddipet siddipet జిల్లాకు సంబంధించి komuravelli మండలంలో ఉన్నటువంటి దీనికి సంబంధించి అయితే కంపల్సరీ ప్రతి ఒక్క మహిళా నిరుద్యోగులు అయితే application అయితే చేసుకోండి. మంచి ఛాన్స్ మనకు kgbvలో అవుట్సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ అయినా అస్సలు వదలొద్దు. మంచి మీకు కూడా ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది, జాబు జాబ్ కూడా చేసుకునేటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఓన్లీ మహిళలకే ఉంది. సో కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ application అయితే చేయండి. సో దీనికి సంబంధించి మనకు siddipet జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో అయితే యొక్క అప్లికేషన్లు అయితే సమర్పించాలి. మీరు ఎక్కడ application చేయాలంటే మన siddipet జిల్లా సంబంధించినటువంటి విద్యాశాఖ కార్యాలయం ఉంటుంది కదా, అక్కడ మీ యొక్క అప్లికేషన్లు అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి కనుక్కోండి, డీటెయిల్స్ కనుక్కొని సంబంధిత ఆఫీస్కి వెళ్ళి అయితే మీ యొక్క application అయితే సబ్మిట్ చేయండి. మంచి opportunity మనకు kgbvలో ఖాళీగా ఉన్నటువంటి అకౌంటెంట్ పోస్టులకు అయితే వీళ్ళు application ఇన్వైట్ చేస్తున్నారు. ఓన్లీ ఫర్ మహిళా అభ్యర్థుల నుంచి మాత్రమే, అది komuravelli మండలంలో ఉన్నటువంటి kgbv కళాశాలలో. ఓకేనా? సో ఇది information. తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళైతే మీ గ్రూప్లో కానీ మీ మీ యొక్క సర్కిల్లో కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఎవరైతే మహిళా నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళైతే application చేసుకుంటారు. మంచి opportunity. ఓకేనా? information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్కి సపోర్ట్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me cryantech zero five zero eight.